నమస్కారం సార్.
ఇప్పుడు మీరు మంచిగానే వేస్తున్నారు బీరకాయ కానీ, తర్వాత మన దోసకాయ కానీ, టమాటా ట్రిల్లీసు, మిర్చి కూడా మల్చింగ్ డ్రిప్తో చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆయిల్ పామ్ అనేది ఉంది. 5 ఎకరాల పై నుండి నీళ్ళు ఉన్నోళ్ళు కనుక ఈ పామ్ ఆయిల్ వేసుకొని మొదటి 3 సంవత్సరాలు మిర్చి, పత్తి, కూరగాయలు, అరటి, బొప్పాయి, జామ ఇట్లాంటి అన్ని పంటలు కూడా వేసుకోవచ్చు.
ఓకే సార్, చూడే సైలెంట్ వాళ్ళు
పశుగ్రాసాలు కూడా అన్ని వేసుకోవచ్చు. మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలు వేయాలి. ఇప్పుడు దీనికి డిమాండ్ ఉంది ఆయిల్ పామ్కి. ఆయిల్ పామ్ వేసి కూడా ఇది చేసుకోవచ్చు మీరు. వీటికి నీళ్ళు పెడితే దానికి పెడతారు, ఈ మందు దానికి పట్టిద్ది, ఈ డ్రిప్ దానికి పట్టిద్ది. కాబట్టి రేపు మీకు దీనితో పాటు అది పెరిగిద్ది, రక్షణ ఉంటుంది. తర్వాత మీకు 4వ సంవత్సరం నుంచి దిగుబడి వస్తుంది. ఇప్పుడు తూర్పాటి అంజయ్య గారు దిగుబడి చేస్తుండ్రు.
తీస్తాను.
ఆల్రెడీ మన జిల్లాలో 32 మంది 2.5 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పోయినాయి పామాయిల్ గెలల డబ్బులు, వాళ్ళు కష్టపడ్డాయి.
జరగదు.
అంటే సరాసరి డాక్టర్ ఇంద్రసేనారెడ్డి సార్ది 1,00,000 రూపాయలు ఆదాయం వస్తుంది ఎకరానికి. మిగిలిన వాళ్ళది 80,000. ఇప్పుడు 4th year, అది 4th 5th ఇయర్కే మీకు 80,000 వస్తున్నాయి.
కటింగ్ చేపిస్తాను
కాబట్టి దీనికి మంచి డిమాండ్ ఉంది. కాబట్టి ఈ పంట వేసుకోండి. ఇది వేసి అంతర పంట ఇది వేయండి.
కూరగాయలు.
దేని సపోర్ట్ దానికి మనం ఇద్దాం. కూరగాయల సపోర్ట్ కూరగాయలకి ఇస్తాము, ఆయిల్ పామ్ సపోర్ట్ ఆయిల్ పామ్కి ఇస్తాము, మిర్చికి మల్చింగ్, ఇలాంటి కూరగాయల మల్చింగ్, డ్రిప్ అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తాం. కాబట్టి రైతులందరూ ఈ పంట మీద కూడా దృష్టి పెట్టండి. చూసారు కదా డబ్బులు కాస్తున్నాయి చెట్లకి, అంటే వాళ్ళు నిజంగా జరుగుతుంది, అది మీ కళ్ళ ముందే ఉంది.
అవును, ఇంకా
ఇప్పుడు మనోడు ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ హరిపురాల దగ్గర కూడా ఇప్పుడు దిగుబడి స్టార్ట్ కాబోతుంది 2-3 నెలల్లో.
కన్స్ట్రక్షన్.
కాబట్టి మీరు దాని మీద దృష్టి పెట్టండి. తర్వాత పంట మార్పిడి చేయండి, మొక్కజొన్నతో, మిర్చితో, పత్తితో. ఎందుకంటే దీనికి తెగుళ్ళు వస్తాయి, ఎండు తెగులు అని చెట్లు నిలువు ఎండిపోతుంటాయి అక్కడక్కడ, రకరకాల తెగుళ్ళు వస్తాయి. కాబట్టి పంట మార్పిడి కూడా చేయాలి. భూమిలో వేప నూనె వాడాలి, కొత్త కొత్త పద్ధతులు తెలుసుకోవాలి. కాబట్టి రైతులు కూడా కొత్త రకాల పంటలు మార్కెట్లో డిమాండ్ ఉంది. మునగ ఉంది, ఆకుకూరలకు ఉంది, పుదీనాకు ఉంది, కొత్తిమీరకు ఉంది, ఇంకా రకరకాల పంటలు ఉన్నాయి. బోడగాకర తెలుసుగా మీకు, బోడగాకర కూడా వేసుకోండి అట్లా. కాబట్టి ఇట్లాంటి పంటల వైపు కూడా మార్కెట్లో డిమాండ్ ఏది ఉంటే దాన్ని చేయండి. Thank you అండి. ఏదన్నా కానీ మీ శాస్త్రవేత్తలు వాళ్ళ సలహాలు కూడా చూసుకోండి.